వెల్కమ్ రాజీవ్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం కాకినాడ జిల్లా జగ్గంపేట మండలం జగ్గంపేటకు చెందిన గిరిరెడ్డి బాను రెడ్డి తన జీవితాన్ని హైదరాబాద్ లో గడుపుతూ అక్కడే సెటిల్ అవుదాం అనుకుని జగ్గంపేటలో పరిస్థితులు చూసి మానవతా దృక్పథంతో తన సొంత గ్రామమైన జగ్గంపేట ఏదో ఒక సహాయం చేయాలని హైదరాబాద్ వెళ్లకుండా జగ్గంపేట రైతాంగం పడుతున్న కష్టాన్ని చూసి తన సొంత డబ్బులతో సుమారు పది లక్షల రూపాయలతో రామవరం నుండి కాటలపల్లి వరకు ఉన్న కండి కాలువలో పూడితను తీయించి రైతులకు సుమారు రెండు వేల ఎకరాలను నీరు అందించేలా ఈ కాలువను ఏ ప్రభుత్వం అధికారులు సంబంధం లేకుండా తన సొంత నిధులతో పనులు చేపట్టారు హైదరాబాద్ వెళ్లకుండా ఇక్కడే ఉంటూ రాబోయే కాలంలో జగ్గంపేటకు మరిన్ని మంచి కార్యక్రమాలు చేపడతానని ఆమె కొనియాడారు భర్త జిఎస్ రెడ్డి గారు చనిపోయిన తర్వాత నేను మా స్వగ్రామైనటువంటి జగ్గన్పేట రావడం జరిగిందన్నమాట టూ థౌజండ్ ట్వంటీ త్రీ మేలో వచ్చాను నేను ఇక్కడికి నేను అనుకున్నాను డిసెంబర్ కల్లా వెళ్ళిపోదాము ఏ చిన్న చిన్న పనులు చేసుకొని నా ఆస్తులు నేను సరిచూసేసుకుని వెళ్ళిపోదామని అనుకున్నాను అనుకుని వచ్చిన తర్వాత ఇక్కడ చూస్తే రియాలిటీ వేరు మనం ఏదో అనుకున్నది వేరు అనమాట ఇక్కడికి వచ్చి చూసిన తర్వాత నా పొలాలన్నీ కూడా మురికి కాలవలతో నిండిపోయి పొలం గట్లు కనపడకుండా నా పొలం ఎక్కడా అన్నది నేను ఎత్తుక్కునే పరిస్థితుల్లో ఉన్నాను అన్నమాట ఎక్కడ ఉండి హైదరాబాద్లో చేసేది ఏంటని చెప్పేసి డిసైడ్ అయిపోయి ఇంక ఇక్కడ నా స్టాఫ్ నేను పెట్టుకొని సరే ఇక్కడే అని చెప్పేసి అప్పుడు డిసైడ్ అయ్యి ఒక్కొక్క పొలం చూసి ఏ పొలం ఏదో తెలియలేదు అలాగే నాలుగైదు సార్లు తిరిగితేనే కానీ నాకు నా పొలాల ఏంటన్నది తెలియలేదండి అయిపోయింది లాస్ట్ ఇయర్ నేనైతే తొలకడ పంట కూడా వేయించలేదండి రైతులు కూడా ఏమని చెప్పారు ఎందుకంటే మీ పొలాలన్నీ మురిగి కాలవలండి రైతులు కూలీలు కూడా ఎవరు దిగట్లేదు వాళ్ళ కూలీలు ఎవరన్నా దిగినా కానీ వాళ్ళకి పురుకులు వచ్చేసి ఎవరు రావని చెప్తున్నారని చెప్పేసి అన్నారనమాట సరే అని చెప్పేసి అప్పుడు గట్లు గట్టులేయడం మొదలెట్టాయి అన్నమాట ఇవాళ నా పొలం చూసుకుంటే ఈ పొలం గట్టులో ఉండవండి చెరువు గట్టులో ఉంటాయి అన్నమాట ఎందుకంటే ఈ జగ్గంపేటలో ఉన్న మురుగునీరు అంతా కూడా నా పొలంలోనే ఉంటుంది గవర్నమెంట్స్ మనం ఏం చేయలేము పంచాయతీని ఏమనలేము ఎవరిని ఏమనలేము ఇంకెందుకని చెప్పేసి నా సొంత డబ్బులు ఖర్చు పెట్టి లాస్ట్ ఇయర్ నేను ఫైవ్ ల్యాక్స్ ఖర్చు పెట్టేసి అంటే ఆ ఫైవ్ ల్యాక్స్ కూడా నా సొంత భూములకే వేరే వాళ్ళకి ఎవరికి నేను ఖర్చు పెట్టలేదు నా నా సొంత భూములకే నేను ఖర్చు పెట్టేసుకొని మొత్తం చెరువు గట్టులా వేసుకున్నాను అనమాట నా పొలం గట్టి సరే అయిపోయింది అయిపోయిన తర్వాత చూసుకుంటే ఎక్కడ చూసినా బాగానే పండింది అంటున్నారు విత్ ఇన్ వన్ ఆర్ టూ డేస్లో బోర్డు నీరు వచ్చేసిందండి ఏటి కాలం నీరు వచ్చేసింది పుష్కర కాలం నీరు వదిలేశారు పోలవరం కాలనీ ఈ రోజులేశారు ఏలేరు కాలనీ ఈ రోజులేశారు వదిలేసి మొత్తం ఇంచుమించుగా సెవెన్ హండ్రెడ్ ఎకర్స్ ఆఫ్ ల్యాండ్స్లో ఉన్న ప్యాడీ అంతా ఫీట్ పైన ఉంటుంది అనమాట సరే మా పొలం పక్కన రాజుధరయన ఉన్నారు ఆయన తీసుకుని వెళ్ళి అనమాట ఏంటంటే అసలు ఇదేదో చూద్దామని వెళ్తే అసలు కాలువలు మాత్రం ట్వంటీ టు థర్టీ ఫీటు బిడ్తున్నాయి మొత్తం అంతా మడ్ లాగింగ్ డబ్రి అనమాట అండి భయంకరమైన డబ్రి ఎవరు ఇష్టం వచ్చినట్టే అంత ప్లాస్టిక్ ప్లాస్టిక్ ఎంత భూతం అన్నది ఆ కాలాలు చూస్తే అర్థం అవుతుంది అనమాట మీకు సరే అయిపోయిన తర్వాత రాజుగారు గారు అందరూ సజెస్ట్ చేశారు అన్నమాట కొంచెం చేద్దాం చేద్దామని చెప్పి మొదలు పెట్టామండి జస్ట్ నా పొలం దగ్గర నుంచి అలాగ ఒక త్రీ ఫోర్ కిలోమీటర్స్ చేసామన్నమాట చేసిన తర్వాత ఎవరికాళ్ళు రైతుల మధ్యలో తోర్లు అడ్డేస్తారు ఏమన్నంటే వాళ్ళ కోపం సరే ఏదో రిక్వెస్ట్ చేసి అప్పటికింత నాలెడ్జ్ లేదు నాకు అడ్మినిస్ట్రేషన్ ఇరిగేషన్ అనమాట సరే రిక్వెస్ట్ చేసి ఏదో కాసేపు తగ్గుపడి రిక్వెస్ట్ చేసేసి అక్కడ కంప్లీట్ చేసాం అక్కడ కంప్లీట్ చేసిన తర్వాత మళ్ళీ అదే రైతులు నా దగ్గరకు వచ్చి మీరు చేసినంత వేస్ట్ ఆఫ్ మనీ అండి ఇంకా కొంచెం ఎక్స్టెండ్ చేయండి అని చెప్పారు అన్నమాట సరే అని మళ్ళీ ఎక్స్టెండ్ చేసే ఎక్స్టెండ్ చేసి దాన్ని మా పొలం దగ్గర ఉన్న కాలువ దగ్గర నుంచి కాట్రావులపల్లి తూర్లు అంట నాకు ఐడియా లేదు అక్కడ వరకు అనమాట అండి చే ఒక చోట అయితే ఇంచుమించుగా థర్టీ ఫీట్ వెడల్పు ఉంటుంది కాలువ మొత్తం మడ్ లాగింగ్ అనమాట హండ్రెడ్ ఫీట్ లాగింగ్ ఇంచుమించుగా ట్వంటీ ఫీట్ ఎత్తు అనమాట జస్ట్ చిన్న మొక్క చేయడానికి నాకు టూ హండ్రెడ్ సిసీతో టెన్ అవర్స్ పట్టింది సరే అయిపోయింది సరే ఆపేసాను అనుకున్నాను మళ్ళీ మా ఊరు రైతులు జగన్పేట రైతులు వచ్చారు లేదండి మీరు ఇచ్చేస్తే కుదరదు మళ్ళీ మనం రామవారం దగ్గర నుంచి మళ్ళీ మన ఊరు దాకా కాలువ తీసుకురావాలని చెప్పారు సరే ఇంత అయిపోయింది ఇంకా అని చెప్పేసి మళ్ళీ దానికి కూడా ఓకే అని చెప్పాను అనమాట ఆ రకంగా రామవారం దగ్గర నుంచి మళ్ళీ జగ్గంపేట తోటకూర మొగా అని అంటే ఏదో అంటారు అక్కడ అక్కడ వరకు కూడా ఎక్స్ట్రీమ్ మొత్తం అంతా చేయించడం జరిగింది జగ్గంపేట వరకు వచ్చిన తర్వాత కాలువ రెండు రకాలుగా డివైడ్ అయిపోయింది అనమాట మొత్తం అంతా చేయించాను ఇంకా పిల్ల కాలవలు అయితే సెవెంటీ సీసీతో చేయించాం అనుకోండి ఈ మెయిన్ అన్ని కూడా టూ హండ్రెడ్ సీసీతో ట్వంటీ ఎయిట్ డేస్ నా స్టాఫ్ అందరూ కూడా కష్టపడ్డారండి ఐ ఆమ్ థ్యాంక్ఫుల్ టు ధ్యామ్ అందరూ కష్టపడబట్టి విత్ ఇన్ ట్వంటీ ఎయిట్ డేస్లో వి హావ్ కంప్లీటెడ్ సక్సెస్ఫుల్లీ అనమాట అధికారులు ఎవరికైనా చెప్పారండి మీరు ప్రాబ్లం వచ్చినప్పుడు మాత్రం నేను ఇరిగేషన్కి వెళ్ళానండి అంతకు దాకా నేను వెళ్ళలేదు ప్రాబ్లం ఇరిగేషన్ కూడా వెరీ హెల్ప్ఫుల్ అనమాట వాళ్ళు కూడా చాలా బాగా వచ్చారు అనమాట రైతులు కొంతమంది ఇబ్బంది పెట్టారు నన్ను మీరు కాలం త్వరలు తీయడానికి కుదరదు అందులో చెత్త అంతా ఇరికిపోయి చాలా ఇబ్బందులు పడ్డాం అనమాట ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వెరీ హెల్ప్ఫుల్ అండి ఐఎమ్ వెరీ థ్యాంక్ఫుల్ టు దామ్ ఆల్సోండి పంచాయతీకి మేము ఎవరూ పంచాయతీని మేము ఎవరూ టచ్ రెవెన్యూ అండి రెవెన్యూ కూడా మేము టచ్ చేయలేదు మొత్తం ఇంచుమించు అరౌండ్ టెన్ ల్యాక్స్ ఖర్చు అయింది మొత్తం ఎవ్రీథింగ్ ఈజ్ బేడ్ బై మై సెల్ ఫోన్ మీరు ఎవరిని అడగలేదు అంటున్నారు ప్రభుత్వం ద్వారా మీరు ఏమన్నా ఈ రైతుల కోసం మీరు అడగాలనుకుంటున్నారు ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్ ని ఏమోనండి తెలియదు నా నేనైతే ఫస్ట్ చేయాలి అనుకున్నాను చేశాను అది అంతే గవర్నమెంట్ సహకారం కట్టాయని కోరుతున్నారు మేడం మీరు నేనైతే ఇప్పటి వరకు మీరు మీరు అడిగారే కనుక నేనైతే ఇప్పటిదాకా ఎక్స్పెక్ట్ చేయలేదు గవర్నమెంట్ ఏదో చేస్తుందని నేను నేనైతే అనుకోలేదు ఈ కాలం తీయడం వల్ల ఇన్ని ఎకరాలు ఇచ్చి సెవెన్ హండ్రెడ్ టు వన్ థౌసండ్ ఏకర్స్ బెనిఫిట్ పొందుతుంది ఈ సంవత్సరం ఈ సంవత్సరం నుంచి వాటర్ లాగింగ్ ఉండదు అని అనుకుంటున్నాను నెక్స్ట్ నేను ప్లాస్టిక్ మీద ఫైట్ చేయబోతున్నానండి అవును ఆ తర్వాత కలవట్లు ఒకటి కట్టాలండి చాలా పెద్ద పెద్ద కాలువలు ఇవన్నీ కూడా గవర్నమెంట్ ఎందుకంటే ఈ సారి నుంచి కనీసం ఒక వేసుకున్నారని మనం అందం కాదు కానీ వాళ్ళకి దారి లేదండి వెళ్ళడానికి ఒక పక్క నుంచి ఒక పక్కకి వెళ్ళడానికి దారి లేదు అవన్నీ కూడా కలవట్స్ అవన్నీ గవర్నమెంట్ శాంక్షన్ చేసి కలవట్లు కట్టిస్తే రైతులకు ఉపయోగం వాడు కూడా కారలు వేసుకోవాల్సిన అవసరం కూడా ఉండదు